మనిషి మానాన్ని కాపాడుతూ నిత్యావసరమైన వస్త్రాలను తయారు చేసే చేనేత కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించి వారి డిమాండ్లను నెరవేర్చాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గోద శ్రీరాములు అన్నారు. యాదగిరిగుట్ట మండలం గౌరాయపల్లి గ్రామంలో గత తొమ్మిది రోజులుగా చేనేత కార్మికులు చేపట్టిన సమ్మెను సోమవారం సందర్శించి సంఘీభావం తెలిపారు. నిరవధిక సమ్మెలో పాల్గొన్న చేనేత కార్మికులకు మద్దతు తెలిపారు. కార్మికులకు జరుగుతున్న కూలీ నష్టం, వాటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం చేనేత కార్మికుల సమ్మె విషయమై జిల్లా కలెక్టర్ అనితా రామచంద్రన్ కు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న యాజమాన్యం పట్టించుకోవడం లేదని ఫిర్యాదు చేశారు. సిపిఐ మండల కార్యదర్శి బబ్బూరి శ్రీధర్, జిల్లా కౌన్సిల్ సభ్యులు బండపల్లి నర్సయ్య, గ్రామ శాఖ కార్యదర్శి గుండు వెంకటేష్, చేనేత కార్మిక సంఘం అధ్యక్షులు జొర్రీగల హరినాథ్, చేనేత కార్మికులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ యొక్క ఈ న్యాయమైన పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ యాదగిరిగుట్ట మండల పార్టీ పక్షాన పూర్తి సంఘీభావం తెలియజేస్తూ మద్దతు తెలుపుతా ఉన్నాం. రేపటి నుంచి మీ యొక్క కార్యక్రమంలో నిత్యం మా గ్రామశాఖ కార్యదర్శితో పాటు జిల్లా సభ్యులు నేను మీ ముందుండి ఈ కార్యక్రమం పాల్గొంటాం. ఒక చిన్న పొరపాటు ఏం జరిగిందంటే మనం తొమ్మిది రోజుల నుంచి చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి పత్రికలు కానీ ఎలాంటి అధికారులకు పోలేదు.